నమస్కారం, నేను మీ ఫణి భాస్కర్, దిల్సుఖ్ నగర్, హైదరాబాద్. ఈ వీడియోలో శుక్రుడు రెండో స్థానంలో ఉన్నట్టయితే కలిగే ఇబ్బందులకి పరిహారాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా అలాగే శుక్రమహర్దశ నడుస్తున్నప్పుడు కూడా, ఎందుకంటే ద్వితీయంలో అది మేషము అయితే స్వక్షేత్రం అవుతుంది, కన్య అయితే స్వక్షేత్రము. అలా కాకుండా ఉన్నప్పుడు వీరు ఎక్కువగా పరస్త్రీల వల్ల ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. పరస్త్రీ వ్యామోహం కూడా వీరికి ఎక్కువగా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అంటే వీరు అకారమైన కోరికలు కారణాల వల్ల స్త్రీ సుఖం పొందాలని అనేక రకాలైన రోగాలకు కూడా వీరు ఇబ్బంది పడుతూ ఉంటారు. కావున వీళ్ళు ఇటువంటి వాటి అన్నిటికీ కూడా కొంచెం దూరంగా ఉండటం, అలాగే వీటికి పరిహారంగా మనం చెప్పుకున్నట్టయితే ఇక్కడ కూడా ఆవుని పెంచుకోవటం లేదా ఆవుకి దానంగా ఇచ్చుకోవటం, అలాగే వీరు కొంత ఇబ్బందిగా మానసికంగా కూడా కొంత ఇదిగా ఉంటారు కాబట్టి అది డాక్టర్కి చూపించుకుని మందులు తీసుకోవటం, అలాగే దేవాలయాలకు కూడా ఆవు నెయ్యిని దానంగా ఇచ్చుకోవటము, అలాగే ఆడపిల్లలు చిన్నపిల్లలైనా పెద్ద పిల్లలైనా వారికి తగిన శక్తి కొద్దీ ఏదైనా సరే వారికి ఇవ్వటము, స్వీట్స్ కానివ్వండి, చాక్లెట్స్ కానివ్వండి, ఇలాంటివి కొనిచ్చినట్టయితే మంచి జరుగుతుంది. అలాగే స్త్రీ నుంచి కొంత దూరంగా ఉండటం అనేది కూడా మంచిది. శుక్రుడు అంతా కూడా ఆనందము, లగ్జరీసు, ఆహ్లాదము అంతా కూడా బాగా కోరుకుంటారు కాబట్టి వాటికి సంబంధించిన వాటిని కొంత దానంగా చేయటం, సెంట్ బాటిల్స్ కూడా దానంగా చేసినట్టయితే మంచి జరుగుతుంది.